Audio Jungle.
కొద్దిలా అయ్యో సార్ కొద్దిగా ముట్టుకోరి. జై హింద్.
మక్కల కొనుగోలు కేంద్రానికి విచ్చేసిన ముఖ్య అతిథులు ఏఎంసీ చైర్మన్ గారు, అదేవిధంగా మొన్న మేము అందరం కలిసి మరి హుస్నాబాద్లో మార్కెట్ ద్వారా మక్కలు కొనుగోలు చేస్తుండ్రు అయ్యా. మరి చుమ్మ మండల కేంద్రం చిగురుమామిడి వాళ్ళు హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా కాబట్టి ఇక్కడికి కొనుగోలు కేంద్రానికి నిరాకరించిన నిరాకరిస్తుండ్రు. మరి మంత్రివర్యులు గారు, మీరు దయచేసి చిగురుమామిడికి మక్కల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నియమించుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు చిగురుమామిడి మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామాలకు చిగురుమామిడి మండల కేంద్రంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మక్కల కొనుగోలు కేంద్రానికి వచ్చేసినటువంటి గౌరవనీయులైన ఏఎంసీ చైర్మన్ గారికి, అలాగే ఫ్యాక్స్ చైర్మన్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి అధికారులందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన రైతులకు, అలాగే సీనియర్ నాయకులకు, ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ఉన్న మండలంలో ఉన్న పదిహేడు గ్రామాల ప్రజలు కూడా ఈ మక్కల కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలి. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో బయట దళాలకు, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మి మీరు మోసపోవద్దు. అలాగే ఇక్కడికి వచ్చి రై కొనుగోలు కేంద్రాల్లో మీరు తప్పనిసరిగా మీరు ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర ఇరవై నాలుగు వందల రూపాయలు ఉంది. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోగలరు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొంచెం ఆలస్యమైనప్పటికీ మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని గౌరవనీయులు మంత్రివర్యులు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్టి అవకాశాన్ని రైతు సోదరులందరూ మద్దతు ధరతో క్వింటాల్కు ఇరవై నాలుగు వందల ధరతో పొందాలని చెప్పి ఇక్కడికి విచ్చేసి ఆ యొక్క ధాన్యాన్ని అమ్ముకొని నగదును కూడా వారి వారి ఖాతాల్లో జమ చేయడానికి కూడా మార్కెట్ ద్వారా కొనుగోలు జరపడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరని కోరుతున్నాం.
మక్క ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మాకు మొక్కలకు మద్దతు ధర రెండు వేల నాలుగు వందల క్వింటాలకు చొప్పున ప్రభుత్వం మనకు మద్దతు ధర ప్రకటించింది. కావున ప్రతి రైతు కూడా, ప్రతి మక్క రైతు కూడా, మండలంలో ఉన్న ప్రతి మక్క రైతు కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం. అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ఏఈఓ గారు వీళ్ళందరూ కూడా చూస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మా ఏఎంసీ చైర్మన్ గారికి మరియు ప్యాక్స్ చైర్మన్ రామరెడ్డి గారికి మరియు ఎంపీడీఓ గారికి మరియు ఏఓ గారికి మరియు అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఈ సెంటర్ను దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
గారు, ఇక్కడ నా తోటి ట్యాక్సీ చైర్మన్ జంగ రమణారెడ్డి గారు మరియు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు చెట్మల్ల రమణ గారు, ఈ గ్రామశాఖ అధ్యక్షులు వంగ కనికే గారు, ముల్కనూరు గ్రామశాఖ అధ్యక్షులు పూదరి వేణు గారు, అలాగే ఇక్కడ శ్రీకాంత్ గారు మరియు జిల్లా నాయకులు ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, మరి ఇక్కడ ఉన్న ఏఓలు మరి ఏఈఓలు మరి ప్లస్ ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులు మరియు హమాలి సంఘ అధ్యక్షులు, హమాలి సంఘ నా సోదరులు మరియు రైతు సోదరులు అందరూ కూడా పేరు పేరున వారందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈరోజు ఇంతకుముందు మా మిత్రుడు రమణ చెప్పినట్టుగా హుస్నాబాద్ కొద్దిగా దూరం ఉన్నది కాబట్టి ఇది మన కరీంనగర్ జిల్లాలో మన చిగురుమామిడి మండలం ఉన్నది. ఇక్కడ వెంటనే ఒక సెంటర్ ఏర్పాటు చేస్తే బాగుండని ఎప్పుడైతే మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడంతోనే వెంటనే అధికారులతో మాట్లాడి ఆ రోజే ఇక్కడ ఖచ్చితంగా కొనుగోలు సెంటర్ చిగురుమామిడిలో ఏర్పాటు చేయాలని ఉత్తర్వులు కూడా ఇప్పించడం జరిగింది. నేను మేము మన రైతుల తరపున ఈ చిగురుమామిడి మండల రైతుల పక్షాన మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మంత్రివర్యులు ఏదున్నా ఈ చిగురుమామిడి మండలం అంటే బాగా ప్రేమ, ఇక్కడ రైతులు అధికారులు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు అనే విధంగా ఇక్కడ సమస్యలు ఏవి దృష్టికి తీసినా కూడా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకునే వెంటనే వాటిని పరిష్కరించి పరిష్కరించి సమస్యలున్న పరిష్కరించి ఇక్కడ వసతులను కూడా ఏర్పాటు చేసి.